ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV1 Telugu news కు స్వాగతం.
చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా, పొన్నూరు నియోజకవర్గం, చేబ్రోలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు. నా పేరు మైలా వెంకటరామరాజు. రేపు రాబోయే సంక్రాంతి మండల ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే కనుమ అందరి ఇళ్లలో కూడా ఆ భోగి పండుగ భాగ్యాలు నింపాలని చెప్పి, ఈ రాబోయే కాలం అంతా కూడా అందరి ఇళ్లలో కూడా సిరి సంపదలు తొలదోగాలని, ధాన్య రాసులతో పాడి పంటలతో అందరూ కూడా సుఖశాంతులతో సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా TV1 channel వారికి కూడా ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. TV1 channel కూడా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి ప్రజా సమస్యల మీద ఎప్పటికప్పుడు మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే దాంట్లో బాగా ముందడుగు ఉండి పనిచేస్తూ ఉంది. కాబట్టి TV1 వారికి కూడా మరి సంక్రాంతి శుభాకాంక్షలు ప్రజల తరపున కూడా తెలియజేస్తూ ఉన్నాం.